Hello hi friends, welcome to Star Aseel T V YouTube channel. ఎవరైతే మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అయ్యి మన ఛానల్లో కనుక వీడియోస్ చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి అండి. అదేవిధంగా మన ఛానల్కి సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూపుల్లో మీరు ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వకుండా ఉంటే అందులో తప్పకుండా జాయిన్ అవ్వడానికి అయితే ట్రై చేయండి. అందులో జాయిన్ అవ్వడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే రోజుకి నేను ఐదు నుంచి పది కోళ్ళు అనేది గ్రూప్లోనే పోస్ట్ చేయడం జరుగుతుందండి. సో ఎన్ని వీడియోస్ వస్తే అన్నీ మనం యూట్యూబ్లో అప్లోడ్ చేయడం కదా, ఒకటి రెండు మాత్రమే యూట్యూబ్లో చేస్తానండి. మిగతా కోళ్ళు అనేది నేను గ్రూప్లోనే పోస్ట్ చేయడం జరుగుతుంది. సో మంచి మంచి కోళ్ళు అనేది నేను మీరు గ్రూప్లో మిస్ అయిపోతున్నారు. సో అలా మిస్ అవ్వకుండా ఉండాలి అంటే గ్రూప్లో జాయిన్ అవ్వడానికి అయితే ప్రయత్నించండి. సో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో వాటికి సంబంధించినటువంటి లింక్స్ ఉన్నాయి. సో జాయిన్ అవ్వడంలో జాయిన్ అవ్వడంలో మీకు ఏమైనా ప్రాబ్లం అయినా లింక్ ఓపెన్ కాకపోయినా డైరెక్ట్ మన వాట్సాప్ నెంబర్కి అయితే మీరు కాల్ చేయొచ్చండి. నేను ఆన్ స్పాట్లో యాడ్ చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. లేట్ చేయకుండా వీడియో విషయానికి వస్తే ఈ వీడియో మనకి ఉదయ్ బ్రదర్ పంపడం జరిగిందండి. బ్రదర్ యొక్క అడ్రస్ విషయం చూసుకున్నట్లయితే శ్రీకాకుళం, ఆంధ్రప్రదేశ్ స్టేట్ నుంచి అయితే వీడియో మనకి రావడం జరిగింది. బ్రదర్ ఈ వీడియోలో వంద నుంచి నూట ఇరవై రోజుల మధ్యలో ఉన్నటువంటి Mettavattam, అదేవిధంగా రిచ్ వాటంకి సంబంధించినటువంటి ఎనిమిది పిల్లలు అయితే రెండు కాంబినేషన్ మిక్స్డ్ ఉన్నాయండి. ఎనిమిది పిల్లలు అయితే అమ్మకానికి అయితే పంపించడం జరిగింది. ఇది ఆల్రెడీ థర్డ్ పార్ట్ అండి. ఆల్రెడీ దీనికి సంబంధించినటువంటి రెండు పార్ట్స్ అయితే మనం చేయడం జరిగింది. సో రెండు పార్ట్లో ఎనిమిది ఎనిమిది పిల్లలు తీసుకురావడం జరిగింది. మొత్తం పదహారు పిల్లలు అయితే సోల్డ్ అవుట్ అండి. ఇది ఒక కొత్త బ్యాచ్ అండి, మీకైతే ప్రాబ్లం లేదండి. మంచి రిజల్టే వస్తుంది. తీసుకున్న వాళ్ళు కూడా బాగానే ఉన్నాయని బ్రదర్తో మంచి చెప్పడం జరిగిందండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వీటి యొక్క రంగుల విషయం చూసుకున్నట్లయితే పండు డేగలు ఉన్నాయి, డేగలు ఉన్నాయి, కాకినెమళ్ళు ఉన్నాయి, పూలాలు ఉన్నాయి, కక్కెరలు ఉన్నాయి, అదేవిధంగా Kaki డేగలు ఉన్నాయి. సో ఇన్ని ఇన్ని కలర్సే కాకుండా చాలా కలర్స్ అయితే ఉన్నాయండి. ప్రజెంట్ అయితే ఎనిమిది కలర్స్ సంబంధించినటువంటి పుంజు పిల్లల్ని అయితే తీసుకురావడం జరిగిందండి. కేవలం పుంజు పిల్లలు మాత్రమే డిస్ప్లే చేస్తున్నాను. లాస్ట్ వీడియోస్లో ఫిమేల్స్ అయితే డిస్ప్లే చేశాను. మీకైతే ఎటువంటి ప్రాబ్లం లేదండి. చాలా మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తూ బ్రదర్ అయితే మన ఛానల్కి ఈ వీడియోస్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో డీసెంట్ క్వాలిటీ అండి, చూస్తున్నారు కదండి, చాలా బాగున్నాయండి. అది కాకుండా మంచి సెలెక్టెడ్ పీసెస్ అండి. ఇప్పుడు మనం తీసుకొచ్చినటువంటి దీంతో ఈ వీడియోతో కలిపితే ఇరవై నాలుగు పిల్లలు. ఈ ఇరవై నాలుగు పిల్లలు అనేది అరవై పిల్లల్లో గ్రేడ్ చేసి తీయడం జరిగిందండి. డ్యామ్ షూర్ పీసెస్ అండి ఇవి. సో వాటిలో పదహారు అయితే సేల్ అయిపోయినాయండి. ఇప్పుడు లాస్ట్ ఎనిమిది మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు నేను రంగులు కూడా చెప్పడం జరిగింది. వీటి యొక్క వయసులు కూడా ఆల్రెడీ నేను చెప్పేశానండి. వంద రోజుల నుంచి నూట ఇరవై రోజుల మధ్యలో ఉంటాయి. అదేవిధంగా వీటి యొక్క యావరేజ్ వెయిట్ల విషయం చూసుకున్నట్లయితే average weight six fifty grams approx ఉన్నాయండి. కొన్ని హాఫ్ కిలో ఉండొచ్చు, కొన్ని ఏడు వందల యాభై గ్రాములు ఉండొచ్చు, కొన్ని కేజీలు ఉండొచ్చు, చెప్పలేము. అట్లా యావరేజ్ వెయిట్లు వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే ఉంటాయని బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగిందండి. ఇవే కాకుండా బ్రదర్ దగ్గర Mettavattam, అదేవిధంగా Rich Vattam, పెరుగు క్రాస్కి సంబంధించినటువంటి పిల్లలు three sixty five days available ఉంటాయండి. మీకు ఎటువంటి ప్రాబ్లం లేదు. స్టార్టింగ్ ప్రైస్ విషయం చూసుకున్నట్లయితే బ్రదర్ దగ్గర ఫిమేల్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యి ఫిఫ్టీన్ హండ్రెడ్ మధ్యలో ఉంటుంది. మెయిల్ విషయం చూసుకున్నట్లయితే లెవెన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉన్నాయండి. ప్రస్తుతానికి ఈ వీడియో విషయం చూసుకున్నట్లయితే ఈ వీటిలో ఎనిమిది పిల్లలు వచ్చాయి కదండి. ఒక్కొక్క పిల్ల కాస్ట్ వచ్చేసి ఇవన్నీ మెయిల్ మాత్రమే అండి, పుంజు పిల్లలు మాత్రమే. ఒక్కో పిల్ల కాస్ట్ వచ్చేసి రెండు వేల ఐదు వందలు చెప్తున్నారండి, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్గా. ఈ బ్యాచ్కి సంబంధించినటువంటి పెట్టల విషయం చూసుకున్నట్లయితే పదిహేను వందలు చెప్తున్నారు. ఈ ధరలు అనేది ఫిక్స్డ్ ధరలు అయితే కాదండి, ఖచ్చితంగా వీటిలో డిస్కౌంట్లు అయితే ప్రొవైడ్ చేస్తానని బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగింది. ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి ఎనిమిది పిల్లలు మీకు ఏదైనా నచ్చి ఖచ్చితంగా తీసుకోవాలనుకుంటే ఉదయ్ బ్రదర్ నెంబర్ అయితే నేను టైటిల్ ఇవ్వడం జరుగుతుందండి. బ్రదర్కి కాల్ చేసి ఫొటోస్ వీడియోస్ పెట్టించుకొని నీట్గా వీడియో కాల్లో చెక్ చేసుకొని మీకు నచ్చిన పిల్ల సెలెక్ట్ చేసుకొని వీడియో ఆధార్ ప్రూఫ్లు అన్నీ పెట్టించుకున్న తర్వాత పేమెంట్ వేసి ట్రాన్స్పోర్టేషన్ అయితే చేయించుకోవచ్చు అండి. మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు, మంచి రిజల్ట్ అయితే ఇస్తున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూస్తున్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను. Thanks for watching Star Aseel T V YouTube channel. Thank you friends.